హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavisdelight. ఇవాళ మనము పన్నీర్ టిక్కాని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇది చాలా సింపుల్ అండ్ చాలా యమ్మీగా ఉంటుందండి. So let's start. ముందుగా ఒక బౌల్ తీసుకుని అలాగే దానిపైన ఒక క్లాత్ అనేది పెట్టేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు వేసేసుకుని మనము మంచిగా స్క్వీజ్ చేసేయాలి. స్క్వీజ్ చేసేయడం వల్ల మనకి పెరుగు అనేది మంచి గట్టిగా ఉన్నది పైన ఉంటుంది, మిగిలిన వాటర్ అంతా కూడా ఫిల్టర్ అయిపోతుంది. ఇలా ఉండాలన్నమాట మనకి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మసాలా మిక్స్ చేసుకోవాలి. సో దానికోసం ఒక బౌల్ తీసుకుని 1 స్పూన్ శనగపిండి, అలాగే కొంచెం హీట్ చేసుకున్నటువంటి ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూసారా, మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము స్క్వీజ్ చేసి పెట్టుకున్నటువంటి కర్డ్ని వేసేసుకుని మొత్తం శనగపిండి ఇంకా పెరుగు కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half tea spoon chaat masala, half tea spoon jeera powder, ఇంకా 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకుని ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి మంచిగా. సో చూసారా, ఇలా మిక్స్ అయిపోవాలన్నమాట మనకి. సో ఇప్పుడు ఇందులోకి పన్నీర్ క్యూబ్స్, ఆనియన్ క్యూబ్స్, అలాగే క్యాప్సికమ్ క్యూబ్స్ కూడా వేసేసుకుని ఈ మసాలా మొత్తం కూడా వీటికి పట్టించేసేయాలి. మనము పన్నీర్ ఏ సైజులో అయితే కట్ చేసుకుంటున్నామో ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ కూడా అలానే కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు నిమ్మరసం కూడా వేసేసుకుని మంచిగా పట్టించేసేయాలి ముక్కలకి. సో ఇప్పుడు ఒక 20 మినిట్స్ మ్యారినేషన్కి వదిలేయాలి. 20 మినిట్స్ తర్వాత మనకి బయట స్టోర్స్లో కానీ లేదా ఆన్లైన్లో ఏ వెబ్సైట్స్లో అన్నా కూడా మనకి స్క్వేర్స్ అంటే దొరికేస్తాయండి. లాంగ్ టూత్ పిక్స్ లాగా ఉంటాయి. సో వాటిని తీసుకుని వాటికి మొత్తం ఈ paneer cubes, onion cubes, capsicum cubes అనేవి మనము ఇట్లా గుచ్చేసుకోవాలన్నమాట. సో కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనము ఇట్లా గుచ్చుకోవాలి. ఒకదానికి ఒకదానికి మాత్రం కొద్ది కొద్దిగా గ్యాప్ అనేది ఉండేలా చూసుకోవాలన్నమాట. సో చూసారు కదా, మనకి స్క్వేర్స్కి ఇలా గుచ్చేసుకుని ఇట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్గా రోస్ట్ చేసుకుందాము. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ బ్రష్తో జస్ట్ ఆయిల్ అనేది కొంచెం అప్లై చేయాలి. ఇలాగా అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ ఆ స్క్వేర్స్ని ప్యాన్ మీద ప్లేస్ చేసుకుని పైనుండి బ్రష్తో కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ 2 సైడ్స్ కూడా మనం ఫ్లిప్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
సో మనకి ఒక సైడ్ అనేది వేగింది. ఇప్పుడు అదర్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకుని వేయించేసుకోవాలి. సో టూ సైడ్స్ కూడా మనము ఇట్లా రోస్ట్ చేయించేసుకోవాలి. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని ఇదే స్టవ్ మీద తందూరి ప్యాన్స్ అంటారు కదండి వీటిని. సో దీన్ని ప్లేస్ చేసేసుకుని దీని మీద మనము ఇప్పుడు రోస్ట్ చేసుకున్న స్క్వేర్స్ని పెట్టేసుకోవాలి. సో వీటి మీద ఏంటంటే జస్ట్ మనకి తందూరి లాగా టిక్కా లాగా ఫ్రై అవుతుందన్నమాట. సో వీటిని టిక్కా ప్యాన్స్ అని కానీ తందూరి ప్యాన్స్ అని కానీ అంటారు. సో వాటి మీద ఇలా ప్లేస్ చేసుకుని మంచిగా ఫ్రై చేయించేసుకోవాలన్నమాట. సో మనకి పనీర్ టిక్కా అనేది రెడీ అయిపోయింది. మీరు ఇలా తినేయాలి అనుకుంటే ఇలా తినేసేయచ్చు, లేదా నేను ఇక్కడ సెపరేట్ చేసేస్తున్నాను మొత్తం పీసెస్ అన్నీ కూడా. సో అట్లా కూడా సెపరేట్ చేసేసుకోవచ్చు. చూడండి, మనకి మంచిగా పనీర్ కానీ అనియన్ కానీ క్యాప్సికమ్ కానీ చాలా చాలా బాగా రోస్ట్ అయ్యాయండి. అండ్ ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది ప్రతి బైట్లోనే మనకి తెలుస్తుంది. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీరు డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.